నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
తండ్రి, కృపగలిగిన దేవా, నీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రవ్వా. సర్వ సృష్టికి ఆధారభూతుడైన తండ్రి, నీ కొందనాలు. ఈ సమయంలో ప్రభా, మరి ఒరిస్సా రాష్ట్రం గురించి నాయన, ఆ యొక్క ఒడిశా రాష్ట్రంలో ఉన్న కేంద్రపార జిల్లా కొరకు ప్రార్థన చేయటానికి నాకు ఇచ్చినటువంటి సమయానికి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రవ్వా. కేంద్రపార జిల్లాలో ఉన్నటువంటి ట్వెల్వ్ మండలాస్ కోసం నాయన, అక్కడ ఉన్నటువంటి ప్రభా thousand five hundred forty nine villages కోసం మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా నాయన. అక్కడ ఉన్నటువంటి చిన్నలను, పెద్దలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రవ్వా. నీ వలనే విమోచన దేవా, నీ వలనే రక్షణ, నిత్య జీవము అనేటటువంటి గొప్ప సంగతి అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసుకోవటానికి వారి మనోనేత్రాలు మీరు తెరవమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, అక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి నాయన మీ రక్షణ అనుగ్రహించండి. అట్లాగే ఆ యొక్క జిల్లాని రూలింగ్ చేస్తున్నటువంటి లీడర్స్ కోసం, గవర్నమెంట్ ఆఫీషియల్స్ కోసం ప్రేయర్ చేస్తున్నాను దేవా. తండ్రి, ఆ ప్రజలను నీ ప్రేమ ద్వారా వారిని పరిపాలన చేయటానికి వారికి జ్ఞానం అనుగ్రహించండి, మీరు కృప చూపండి. అట్లాగే ఈ ప్రేయర్స్ లో ప్రభా నాయన మరి పార్ట్నర్స్ గా ఉన్నటువంటి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ మీరు బ్లెస్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క సమయంలో ఇట్లా ప్రార్థన చేయటానికి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మరొకసారి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.